హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు. మీరు మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మా వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మీరు మరుగు మందు అనేది చాలామంది మోసపోతున్నారండి. తలకు, బట్టలకు, వంటికి, చెప్పులకు లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ వచ్చేసి 3 రోజుల్లో మీ ఎవరైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మూడే మూడు రోజుల్లో మీ వశమైపోతారంటే, ఎంతటి మొండివారైనా సరే 3 రోజుల్లో మీ వశం అవ్వక తప్పరండి. ఎలాంటి మొండివారైనా ఈ మరుగు మందు అనేది లొంగించేస్తుందండి. అత్తాకోడళ్లకు, భార్యాభర్తలకు, అదేవిధంగా ప్రేమికుల మధ్య ఎన్నో ఏళ్ళు విడిపోయి ఉన్న వారికి ఈ మందు ఒక్కసారి పెడితే చాలండి. కేవలం 3 రోజుల్లో మాత్రం ఈ మరుగు మందు అనేది రిజల్టు మీకు కనిపించుస్తుంది.